ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యదిల్ ముర్సలీన్ అమ్మాబాద్. రబ్బీ షహ్లి సద్రి వయస్సిర్లి అమ్రి వహలుల్ ఉక్దతం మిన్ లిసాని వయఫ్కహు ఖౌలి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈ రోజు మనం ఆయిషా రజియల్లాహు తాలా అన్హా పూర్తి సంక్లుప్త జీవిత చరిత్రను తెలుసుకుందాము ఇన్షా అల్లాహ్. వీడియోలోకి వెళ్లే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్స్ కూడా చేయండి. ఆయిషా రజియల్లాహు తాలా అన్హా అబూబకర్ సిద్దిక్ రజియల్లాహు తాలా కుమార్తె. ఈమె తల్లి గారి పేరు ఉమ్ము రుమాన్. ఇస్లాం స్వీకరించిన పిల్లలలో ఆయిషా గారు ఒకరు. ఇబ్నె ఖసీర్ ప్రకారం ఆమె అత్యంత తెలివైనది, జ్ఞానంలో ఉత్తమరాలు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి అత్యంత ప్రియురాలు. వివాహం. ఇబ్నె ఖసీర్ ఇలా పేర్కొన్నారు: ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆమెను చిన్న వయసులో నిశ్చితార్థం చేసుకున్నారు. మదీనా వలస వచ్చిన తర్వాత వివాహం పూర్తి అయ్యింది. ఆమె గురించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా అన్నారు: అల్లాహ్ నాకు కలలో చూపిన వారిలలో ఆయిషా రజియల్లాహు తాలా అన్హా గారు ఒకరు. ఆయిషా రజియల్లాహు తాలా అన్హా గారు అత్యంత జ్ఞానవంతురాలు. ఫిక్లో, హదీసులలో, వైద్యంలో, కవిత్వంలో, అరబ్బీ భాషలో ఇతర సహాబాల కంటే ముందు ఉండేవారు. ఆమె నుండి 2210 హదీసులు రిపోర్టు అయ్యాయి. ఇది మహిళలలో అత్యధిక సంఖ్య. సుబ్హానల్లాహ్. ఆయిషా రజియల్లాహు తాలా అన్హాకు హదీసులలో ప్రత్యేక స్థానం ఉండేది. ఇబ్నె ఖసీర్ ఇలా పేర్కొన్నారు: ఆమె మాటలు సహాబాలు ధృవీకరించేవారు. ఆమె నిర్ణయాలు షరియత్లో ఒక ప్రమాణంగా ఉండేవి. తయమ్మం నియమం రావడానికి కారణం కూడా ఆయిషా రజియల్లాహు తాలా అన్హా గారే. ఒక ప్రయాణంలో ఆమె హారం పోగొట్టుకుంటుంది. అక్కడ నీళ్లు దొరక్కపోవడంతో అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఆమె కారణంగా తయమ్మం ఆయత్ను అవతరింపజేశాడు. సుబ్హానల్లాహ్. ఇది ఉమ్మత్కు పెద్ద రహమత్. ఇఫ్క్ సంఘటన అంటే ఆయిషా రజియల్లాహు తాలా అన్హా గారి జీవితంలో ఒక పవిత్రత పరీక్ష కూడా జరిగింది. కొంతమంది మునాఫిక్లు ఆమెపై తప్పుడు ఆరోపణలు వేశారు. ఒక నెల పాటు ఆమెకు కష్టకాలాలు తప్పలేదు. చివరికి అల్లాహ్ సుబ్హానహు వతఆలా సూరా నూర్ ఆయత్ నెంబర్ 11 నుండి 20 ఆయత్లతో ఆమె పవిత్రతను పరీక్షించాడు. ఇబ్నె ఖసీర్ ఇలా పేర్కొన్నారు: ఆమె పవిత్రతపై ఆకాశం నుండి ఆయతులు వచ్చిన ఏకైక మహిళ. సుబ్హానల్లాహ్. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయిషా రజియల్లాహు తాలా అన్హాతో చాలా ప్రేమగా ఉంటారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆమె ఇంట్లో ఎక్కువ రోజులు గడిపేవారు.
ఆయన చివరి రోగం, చివరి రోజులు కూడా ఆమె గృహంలోనే ఉన్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి చివరి మాటలు, ఓ అల్లా రఫీఖుల్ అలా, దీని అర్థం ఉన్నత స్నేహితుడు. ఇది ఆయిషా రజియల్లాహు తాలా అన్హా ఒడిలో తల ఉంచుకొని చెప్పారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. చివరిగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయిషా రజియల్లాహు తాలా అన్హా ఒడిలోనే చివరి శ్వాస వదిలారు. అల్లాహు అక్బర్. జమల్ యుద్ధంపై ఇబ్నే ఖసీర్ మాట. ఇబ్నే ఖసీర్ క్లియర్గా ఇలా చెప్పారు, ఆయిషా రజియల్లాహు తాలా అన్హా యుద్ధానికి శాంతి కోసమే వెళ్లారు. తప్పుడు దారి పట్టించే వారి వల్ల సంఘటన పెద్దది అయింది. అలీ రజియల్లాహు తాలా ఆమెను గౌరవంతో తిరిగి పంపించారు. ఇరువురి మధ్య ఎటువంటి ద్వేషం లేదు. ఆయిషా రజియల్లాహు తాలా గారి మరణం హిజ్రీ 58వ సంవత్సరం రంజానులో మరణించారు. మదీనాలో జన్నతుల్ బఖీలో సమాధి చేశారు. ఆయిషా రజియల్లాహు తాలా అన్హా గురించి ఇబ్నే ఖసీర్ ఇచ్చిన అత్యంత ప్రసిద్ధి వర్ణన, ఉమ్మతు ఆయిషాను కోల్పోవడం ఒక పెద్ద జ్ఞాన సముద్రాన్ని కోల్పోవడం లాంటిది. సుబ్హానల్లాహ్. ఆయిషా రజియల్లాహు తాలా అన్హా గారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో చాలా ప్రేమగా ఉండేవారు. స్వయంగా ఆమె రొట్టెలు చేయడం, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బట్టలను ఉతకడం, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు బయట నుంచి వచ్చినప్పుడు నీళ్లను సిద్ధం చేసి ఉంచడము, తల తుడచడము, తల దువ్వడము మరియు నమాజ్ కోసం వెళ్ళేటప్పుడు వజూ కోసం నీళ్ళనివ్వడము, మిస్వాక్ను అందజేయడము వంటి పనులు ఎంతో ప్రేమగా చేసేవారు. ఇంకా నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తలపై, గడ్డంపై అత్యంత మంచి సువాసన వేసేదానిని. ఇది హదీసులలో స్పష్టంగా ఉంది. హజ్కు బయలుదేరే ముందు నేను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి నా చేతులతో సుగంధ ద్రవ్యాలు రాసేదానిని. సల్లల్లాహు అలైహి వసల్లం గారు రాత్రిపూట తహజుద్కి నిలబడినప్పుడు ఆమె మేల్కొని ఉండేది. ఆయన కోరిక వచ్చినప్పుడు నీళ్లు, మట్టి కట్టలు అందించేది. సహీ బుఖారీ హదీస్లో ఇలా ఉంది, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన చివరి రోజుల్లో నా ఇంట్లో నా ఒళ్ళో ఉండేవారు. చివరి రోజున అబ్దుర్ రహమాన్ అంటే ఆయిషా రజియల్లాహు తఆలా అన్హా సోదరుడు తన వద్ద మిస్వాక్ను చూసి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు దానిని కోరగా ఆయిషా రజియల్లాహు తఆలా అది తీసుకొని దానిని సాఫ్ట్గా చేసి, అంటే మెత్తగా చేసి, మృదువుగా చేసి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి అందించింది. ఆ మిస్వాక్ కఠినంగా ఉండడం వల్ల నేను దానిని మెత్తగా నమిలి దాన్ని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి అందించాను. దాంతో ఆయన ఎంతో సంతోషించారు. సుబ్హానల్లాహ్. ఆయిషా రజియల్లాహు తఆలా అన్హా తన చేతులతో నీళ్లను పోసి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి శరీరంపై రుద్దేవారు జ్వరాన్ని తగ్గించడానికి.
ఈ విధంగా ఆయిషా రజియల్లాహు తాలా అన్హా గారు మంచిలో, దుఃఖంలోనూ సుఖంలోనూ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి అవసరమైన పనులన్నీ చేస్తూ ఉండేది. సుబ్హానల్లాహ్. అంతేకాదు, ఆయిషా రజియల్లాహు తాలా అన్హా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మాటలు, ఆయన పనులు అన్ని గుర్తుంచుకొని తరువాత ఉమ్మత్కు అందజేశారు. ఇది సేవలలో అత్యంత గొప్పైన సేవ. సుబ్హానల్లాహ్. ఆమె చెప్పిన హదీసులు మొత్తం 2210 హదీసులు. ఇది ఆయిషా రజియల్లాహు తాలా గురించి పూర్తి వివరణ. ఇన్షా అల్లా ఇంకొక మంచి వీడియోతో ఇంకొక వీడియోలో కలుసుకుందాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.